హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. సో ఈరోజు అయితే ఈ వీడియోలో నేను ఏపీ విద్యా హక్కు చట్టం 2010 గురించి అయితే చెప్పడానికి వచ్చేసాను. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో ఈరోజు టాపిక్ వచ్చేసి ఏపీ విద్యా హక్కు చట్టం 2010. సో దాని గురించి, అందులో ఏపీ కల్పిస్తున్న సౌకర్యాలు ఏంటి, అలాగే అందులో ఉన్న సెక్షన్స్ మొత్తం 38 సెక్షన్స్ ఉన్నాయి. సో 38 సెక్షన్స్లో ఏమేమి ఉన్నాయి, ఒక్కో సెక్షన్ దేని గురించి చెప్తున్నది అనే దాని గురించి ఈరోజు అయితే చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఆర్టీఈలోని సెక్షన్ 38(1). సెక్షన్ 38(1) ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు స్థానిక అవసరాలకు అనుగుణంగా జాతీయ చట్టంలో చేసుకునే అవకాశాన్ని కల్పించడం అయితే జరిగింది. ఆ సెక్షన్ 38(1) ప్రకారం ఈ ఏపీ ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టాన్ని అయితే ఈ ఏపీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యా హక్కు చట్టం రూపొందించబడిందనమాట. దేని ప్రకారం? సెక్షన్ 38(1) ప్రకారం ఏపీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యా హక్కు చట్టం 2010 అనేది రూపొందించబడిందనమాట. ఇప్పుడు ఏపీ కల్పిస్తున్న సౌకర్యాలు ఏంటివో చూద్దాం. ఫస్ట్ది ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత నోట్ పుస్తకాలు, మధ్యాహ్న భోజనం, అలాగే ఉచిత యూనిఫామ్, అలాగే బాలికలకు ఉచిత సైకిళ్ళు. సో ఏమేం కల్పిస్తుందంటే ఉచిత పాఠ్యపుస్తకాలు, ఉచిత నోట్ పుస్తకాలు, అలాగే మధ్యాహ్న భోజనం, అలాగే ఉచిత యూనిఫామ్, అలాగే బాలికలకు ఉచిత సైకిళ్ళు అనేది ఇవన్నీ కల్పిస్తుంది అనమాట. ఇప్పుడు RTE 2009 పర్యవేక్షించే బాధ్యతను జాతీయ బాలల హక్కుల కమిషన్కు అప్పగించడం జరిగింది. ఎవరికి అప్పగించింది అంటే NCPCR, జాతీయ బాలల హక్కుల కమిషన్ అంటే National Commission for Protection of Child Rights. So NCPCRకి అప్పగించడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు NCPCR అనేది ఆ ఏర్పాటు అనేది ఎప్పుడు జరిగింది అంటే 2007లో. National Commission for Protection of Child Rights అనేది 2007లో ఏర్పాటు అనేది జరిగింది. ఈ ప్రస్తుతం NCPCR chairman వచ్చేసి ఇది కాదండి, ప్రియాంక కనుంగు. ప్రియాంక కనూంగు అండి. సో ఫస్ట్ NCPCR chairman అయితే శాంతా సిన్హా. కానీ ప్రజెంట్ NCPCR chairman వచ్చేసి ప్రియాంక కనూంగు. ప్రియాంక కనూంగు అదనమాట. ఫస్ట్ NCPCR chairman అయితే శాంతా సిన్హా, ప్రజెంట్ NCPCR chairman వచ్చేసి ప్రియాంక కనూంగు. నెక్స్ట్, ఆ రాష్ట్రంలో ఆర్టీఈని పర్యవేక్షించడం కోసం రెండు విధాలైన ఏర్పాట్లు అనేవి కలవన్నమాట. ఫస్ట్ వన్ వచ్చేసి REPA అంటే right to education protection authority. Second one వచ్చేసి SAC, state advice council అనమాట. సో ఇవి రెండు ఉన్నాయన్నమాట. అంటే రాష్ట్రంలో ఆర్టీని పర్యవేక్షించడం కోసం ఈ రెండు విధానాలు అనేవి కలవు. అవి ఆ రెండు విధానాలు ఏంటివి అంటే REPA, ఇంకోటి SAC, state advice council. ఈ రెండు విధానాలు అయితే ఉన్నాయన్నమాట. అయితే రాష్ట్ర సలహా మండలి చైర్మన్ ఎవరు అంటే విద్యాశాఖ మంత్రి. సభ్యుల సంఖ్య ఎంతమంది అంటే 13 మంది. ప్రతి 3 నెలలకు ఒకసారి ఈ SAC సమావేశం అనేది జరుగుతుంది. స్టేట్ అడ్వైజ్ కౌన్సిల్ సమావేశం అనేది ప్రతి 3 నెలలకు ఒకసారి అయితే జరుగుతుంది. సో ఇప్పుడు RTE సెక్షన్ల గురించి చూద్దాం. మొత్తం 38 సెక్షన్లు అయితే ఉన్నాయి. ఆ సెక్షన్లు ఏ సెక్షన్లో ఏముంది అనేది ఇప్పుడు చూద్దాం. సెక్షన్ 1. సెక్షన్ 1లో చట్టం పేరు, పరిధి. సెక్షన్ 2లో కీలక పదాలు, నిర్వచనాలు. సెక్షన్ 3లో బాలల ఉచిత నిర్బంధ హక్కు. సెక్షన్ 4లో ప్రాథమిక విద్య నమోదు పూర్తి చేయడం. సెక్షన్ 5లో బదిలీ కోరే హక్కు. ఫస్ట్ మనం ఈ సెక్షన్స్లో ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి క్లియర్గా చదువుకోవాలి. దాని తర్వాత మనం ఏదైనా కోడ్స్ యూస్ చేసి మనకు ఏ విధంగా అయితే గుర్తుంటుందో సో దాని ప్రకారం మనం కోడ్స్ని యూస్ చేసుకొని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. సో ఫస్ట్ మనం అసలు ఏముంది అనేది మాత్రం కంపల్సరీ అయితే నేర్చుకోవాలి. సో కేవలం కోడ్స్ని బట్టి కాకుండా ముందు నేర్చుకొని ఆ తర్వాత కోడ్స్ని యూస్ చేసుకొని గుర్తుంచుకుంటే మనకి ఎక్కువ టైం గుర్తుంటుందన్నమాట. సో నెక్స్ట్ సెక్షన్ 6 పాఠశాలల స్థాపన. సెక్షన్ 7లో ఆర్థికపరమైన బాధ్యతలు. సెక్షన్ 8లో సంబంధిత ప్రభుత్వ బాధ్యతలు. సెక్షన్ 9లో స్థానిక ప్రభుత్వ బాధ్యతలు. సెక్షన్ 10 తల్లిదండ్రుల బాధ్యతలు. నెక్స్ట్ సెక్షన్ 11లో పూర్వ పాఠశాల విద్య స్థానిక ప్రభుత్వ బాధ్యత. సెక్షన్ 12లో పాఠశాలల బాధ్యతలు. సెక్షన్ 13లో బడుల ఎంపిక విధానం, అలాగే క్యాపిటేషన్ ఫీజులు ఉండకూడదు. సెక్షన్ 14లో బడిలో ప్రవేశానికి వయస్సు ధృవీకరణ. సెక్షన్ 15లో బడిలో ప్రవేశాన్ని నిరాకరించకూడదు అనేది సెక్షన్ 15. నెక్స్ట్ సెక్షన్ 16, అదే తరగతిలో పునరావృతం కాకూడదు. సెక్షన్ 17, విద్యార్థులను శారీరకంగా మానసికంగా హింసించరాదు. సెక్షన్ 18, ప్రభుత్వ గుర్తింపు లేకుండా బడి నిర్వహించకూడదు. సెక్షన్ 19, పాఠశాలల నాయకులు ప్రామాణికులు. సెక్షన్ 20, షెడ్యూల్లో మార్పులు చేయు అధికారం. సెక్షన్ 21, ఎస్ఎంసి కమిటీ నిర్మాణం. సెక్షన్ 22, పాఠశాలల అభివృద్ధి ప్రణాళిక. సెక్షన్ 23, ఉపాధ్యాయుల అర్హతలు. సెక్షన్ 24, ఉపాధ్యాయుల విధులు, సమస్యలు పరిష్కారం. సెక్షన్ 25, ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి. సెక్షన్ 26, టీచర్ల ఖాళీలను భర్తీ చేయడం. సెక్షన్ 27, ఉపాధ్యాయులను బోధనేతర విధుల్లో వినియోగించరాదు. నెక్స్ట్ సెక్షన్ 28, ఉపాధ్యాయులు ప్రైవేటు ట్యూషన్లు చెప్పరాదు. సెక్షన్ 29, పాఠ్య ప్రణాళిక మూల్యాంకన విధానం. సెక్షన్ 30, ఎలిమెంటరీ విద్య పూర్తి అయినట్లు ధృవీకరణ పత్రం. సెక్షన్ 31, బాలల హక్కుల సంరక్షణ చర్యలు. సెక్షన్ 32, ఫిర్యాదు పరిష్కారం. సెక్షన్ 33, జాతీయ సలహా సంఘం ఏర్పాటు. సెక్షన్ 34, రాష్ట్ర సలహా మండలి ఏర్పాటు. నెక్స్ట్ సెక్షన్ 35, ఆదేశాలు జారీ చేయు అధికారులు. సెక్షన్ 36, విచారణకు ముందస్తు అనుమతి పొందడం. సెక్షన్ 37, సదుద్దేశంతో చేపట్టిన చరిత్రకు రక్షణ. సెక్షన్ 38, రాష్ట్ర ప్రభుత్వాలు చట్టంలో మార్పులు చేసుకునే అవకాశం సెక్షన్ 38లో అనమాట. సో ఇవండి AP విద్యా హక్కు చట్టం 2010 ఏపీ కల్పిస్తున్న సౌకర్యాలు, అలాగే RTE సెక్షన్స్ అన్నమాట. మొత్తం 38 సెక్షన్స్, ఒక్కో సెక్షన్ ఒక్కో దాని గురించి చెప్తుంది. సో ఇదండి ఇవాళ వీడియో. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.